Duvvada Srinivasarao కనీసం శాసన మండలి సభ్యుడిగా ఉండడానికి కూడా అర్హత లేనటువంటి వ్యక్తి. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పనికి మాల దద్దమ్మ, చేతగాని దద్దమ్మ అనుకోండి. పెళ్ళయ్యి పెళ్ళికి ఎదిగిన కూతురుండి ఆ కూతురుకి పెళ్ళయ్యి మళ్ళీ నీ కూతురు వయసుతో ఉన్నటువంటి అమ్మాయితో లవ్ ఏందిరా నీకు? నువ్వు ఎమ్మెల్సీనేనా? నువ్వు శాసన మండలి సభ్యుడివేనా? నువ్వు ప్రజాప్రతినిధిగా వండుకొని పది మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వెదవి నువ్వు ఏ రోజు నియోజకవర్గం సమస్యలు పట్టించుకోకుండా ఏదో ఇప్పుడే పదహారు ఏళ్ళు పదిహేడు ఏళ్ళు కుర్రాడి మాదిరి లవ్వు, నువ్వు అరవై ఏళ్ళ ముసలోడి నెత్తికి రంగేసి ఒక చిన్న అమ్మాయితో నీ ప్రేమ వ్యవహారాలు, నీ సరస సల్లాపాలు, టీవీల ముందు ముద్దులు పెట్టేది ఇదా? ప్రజా సమస్యలు ఏం లేవా నీ నియోజకవర్గంలో? అవన్నీ గాలికి వదిలేసి టీవీలో వంటలు చేసి పెట్టేది. పోనీ ఆమెకి దువ్వాడ మాదిరి పెళ్ళయి ఆ మొగుడు ఆమె పిల్లలు వాళ్ళు, నీకు పెళ్ళయి నీకు నీ పెళ్ళాము నీ పిల్లలు మీరు మీరు ఈ సమాజానికి ఎమ్మెల్సీగా ఉంటూ ఏమిరా మెసేజ్ ఇస్తున్నారు మీరు? మిమ్మల్ని చూసి చిన్నపిల్లలు చెడిపోతున్నారు. ఎవరన్నా అడిగినారనుకోండి, ఏంద్ర చిన్నపిల్లలు తప్పు చేసి ఎందుకమ్మా ఈ పిల్లలు తప్పు చేస్తున్నట్టే, వాళ్ళు చేస్తున్నారు మేము కూడా అదే చేస్తాం, మా నాయకుడు ఆ విధంగా చేస్తుంటే మేము కూడా ఇదే చేస్తామని చెప్పేటువంటి పరిస్థితి. నేను అడుగుతున్నా దువ్వాడ శ్రీనివాసరావుని, నీ యొక్క ఐదేళ్ల ఎమ్మెల్సీ పదవీ కాలంలో ఏ రోజైనా పోయి ప్రజల సమస్యల గురించి కానీ ప్రజల కష్టాల గురించి కానీ ప్రశ్నించిన దాఖలాలు ఉందా? పనికి మాల చేత కానీ దద్దమ్మ, నీ బోటు వల్ల వాళ్ళ వల్ల శాసన మండలి యొక్క విలువ ప్రతిష్ట దిగజారిపోతా ఉంది. నీ ముఖానికి బొట్టు ఒకటి పెద్దది. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు పనికిమాల దద్దమ్మ, జగన్మోహన్ రెడ్డి నా కొడుకు పుడితే జగన్మోహన్ రెడ్డినో లేకుంటే అవినాష్ రెడ్డి అనో పెట్టుకుంటే ఎవరికి ఇబ్బంది లే, పెట్టుకో నీకు కావాల్సింది. నేనేమంటానంటే మీరు శాసనమండలి సభ్యులుగా వండుకుని టీవీల ముందు కూర్చొని ముద్దులు పెట్టేది ఏంది, మూతులు నాకేది ఏందిరా మీరా? అంటే మీ స్ట్రాటజీ ఏంటంటే లోకేష్ బాబును పొగిడేస్తే మిమ్మల్ని తెలుగుదేశంలో స్వాగతం పలికి కండువా కప్పి చేర్చుకుంటారని నీ ఎదవ ఆలోచన. నీ బోటి దరిద్రుల్ని తెలుగుదేశం పార్టీ గేటు దగ్గర కూడా చేర్చాం మేము. దువ్వాడ శ్రీనివాసరావు స్ట్రాటజీ ఏంటంటే తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ కావాలి, ఎంటర్ అవ్వాలంటే లోకేష్ బాబును పొగడాలా, ఏదో భజన చేయాలా. ఒకవేళ లోకేష్ బాబును పొగిడితే ఇక్కడ ఎంట్రీ ఇస్తారు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, టెక్కళ్ళు, నువ్వు చేసిన దుర్మార్గాలు, భూ కబ్జాలు అన్నీ మర్చిపోతారు, మీకు ఇక్కడ స్వాగత తోరణాలు ఏర్పాటు చేసి ఇక్కడ చేర్చుకుంటారని నీ ఎదవ ఆలోచన. నువ్వు స్క్రాప్, నిన్ను తీసుకుపోయి చెత్తబుట్టలో పారేసినా చెత్తబుట్ట కూడా వద్దంటుంది. తెలుగుదేశం పార్టీలో అయితే నీకు ఎంట్రీ లేదు. అది ఇంకా పెద్ద స్క్రాప్ మాధురి, అది ఇంకా పెద్ద స్క్రాప్ అది.
నీకు తెలుసు వాడు దువ్వాడ శ్రీనివాసరావుకు పెళ్ళయింది, పెళ్ళయిన తర్వాత పెళ్ళికి ఎదిగిన కూతురుంది, ఆ కూతురికి పెళ్ళయిందన్న విషయం కూడా తెలుసు. అయినా నువ్వు ఇంత లవ్ అంటే ఏమనాలా? నువ్వు ప్రేమిస్తాను ప్రేమిస్తాను, నీ మొగుడు ప్రేమించు. పెళ్ళి లక్షణంగా మొగుడు ఉన్నాడు కదా, ఆయన్ని ప్రేమించు. పెళ్ళి ఒకరితో ప్రేమ ఒకరితో కాపురం ఒకరితోనా? మీ దొంపలు దగ్గర మీ మీ వల్ల సభ్య సమాజం మహిళా లోకానికి చెడ్డ పేరు. అదేదో సినిమా ఉంది రామ్ చరణ్ తేజ సినిమా, ఏం సినిమా అబ్బా అదే? మగధీరా. నీ ఆ సినిమా చూసి ఇన్స్పిరేషన్ తీసుకున్నావా? మగధీరా సినిమా గత జన్మలో నీ దొంప దగ్గర నిన్న తిన్న టిఫిన్ ఏందో చెప్పలేని పరిస్థితి, నిన్న ఏం టిఫిన్ తిన్నావో చెప్పలేని పరిస్థితి. నీకు గత జన్మలో ప్రేమ ఉందా? పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, లడక్ నుండి కటక్ వరకు కాకి గుడ్లు వేసుకున్నటువంటి పోలీసులకు గుణపాఠం లాంటిది. ఈ అరెస్ట్ చేయాలి అంటే సాదాసీదా ప్రభుత్వం చేయదు. దమ్మున్న ప్రభుత్వం, సత్తా ఉన్న ప్రభుత్వం ఒక డీజీపీని అరెస్ట్ చేయగలిగిన దమ్ముంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, జత్వాని అనేటువంటి ఆమె ఒక సాధారణ మహిళ, నువ్వు డీజీపీ. ఒక సాధారణ మహిళ నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఫిర్యాదిస్తే కూడా ఫిర్యాదు నమోదు చేసి ఒక డీజీపీ అయినా కానీ అరెస్ట్ చేసేటువంటి ధైర్యం చేసింది మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఒక డీజీపీని సస్పెండ్ చేసి అరెస్ట్ చేసే ధైర్యం చేసింది చంద్రబాబు నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. చట్టం ముందర అందరూ సమానమే. డీజీపీ అయినా హోంగార్డ్ అయినా తప్పు తప్పే. జత్వాని అని సాధారణ మహిళ కదా, ఆమెకు దిక్కు లేదు, ఎవరు పట్టించుకోరు, మేము అరెస్ట్ చేస్తే మమ్మల్ని అడిగేవాడు లేరు అని చెప్పి పిఎస్ఆర్ సీతారామాంజనేయులు అలియాస్ వైఎస్ఆర్ సీతారామాంజనేయులు రెచ్చిపోయి ఆ రోజు అరెస్ట్ చేశావు. నీ డైరెక్షన్తోనే జత్వానీని అరెస్ట్ చేయడం జరిగింది. కాంతిరాణా టాటా కానీ విశాల్ గున్నీ గారు కానీ పోయి, ఎవరు ఆమె? ఒక సాధారణ మహిళ. మీకు కాకి గుడ్డలు ఎందుకు ఇచ్చుండేది? చట్టాన్ని కాపాడడానికే కదా. నీ కాకి గుడ్డలను అడ్డం పెట్టుకొని, నీ పదవిని నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మహిళల పైన మీ జులుం చూపిస్తారా? అంటే మహిళల్ని అరెస్ట్ చేస్తే, పట్టుకొని వచ్చి అరెస్ట్ చేస్తే అడిగేవాడు లేరు అనుకున్నావా? ఆ రోజు నువ్వు చేసినటువంటి పాపానికి ఈరోజు నువ్వు జైలుకు ఊచలు లెక్క పెడుతున్నావు. పిఎస్ఆర్ సీతారామాంజనేయులు ఒక ఐపీఎస్ ఆఫీసరు, పది మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వాడి నువ్వు. ఈరోజు నువ్వు జైల్లో కూర్చుని ఊచలు లెక్క పెడుతున్నావు. ఎంత దయనీయమైన పరిస్థితి చూడు. ఇదా నువ్వు మా నువ్వు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నావు, పది మంది కానిస్టేబుల్స్ని ఎస్ఐని సెలెక్ట్ చేసి బోర్డులో ఉన్న నువ్వు ఈరోజు జైల్లో ఉన్నావు. ఏంది నీ పరిస్థితి? ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఈ ప్రభుత్వం ఒక దమ్మున్న ప్రభుత్వం. ఒక పిఎస్ఆర్ సీతారామాంజనేయులు కానీ, ఒక సంజయ్ కుమార్ కానీ, ఒక సునీల్ కుమార్ కానీ, ఇంకొకరు కానీ ఎవరు తప్పు చేసినా, అతను ఏ హోదాలో ఉన్నా, అతని వెనకాల ఎంత పెద్ద రాజకీయ నాయకులున్నా చట్టం ముందర సమానమే, వదిలిపెట్టేది లేదు. తొక్కి పట్టి నార తీస్తుంది మహిళలు జోలికి వస్తే.
నెక్స్ట్ మన vijay sai reddy తాత అరెస్ట్ అవబోతున్నాడు. ఎందుకంటే ఆయన ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చి కోర్టు దగ్గరికి వచ్చి సిబిసిఐడి ఆఫీస్కి వచ్చి నన్ను సాక్షిగానే పిలిచినారు, నాకు ఏ పాపమో తెలియదు అని చెప్పేసి కొంగజపం చేయడానికి ట్రై చేశాడు. తీరా చూడబోతే నువ్వు ఏ ఎయిట్గా ఉండవు, నువ్వు నేరస్తుడివే. అంటే అమాయకంగా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టేసే లిక్కర్ కేసులో నీకు తెలియకుండా ఏది జరగదు. నువ్వు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలన్నింటిలో నీకు వాటా ఉంది. ఏ టూ నువ్వు, జగన్మోహన్ రెడ్డి ఏ వన్ అయితే నువ్వు ఏ టూ. జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న ముప్పై ఒక కేసులు నువ్వు భాగస్వామ్యం ఉంది. అసలు నీకు జగన్మోహన్ రెడ్డికి గొడవ రావడానికి కారణమే లిక్కర్ డబ్బులే. లిక్కర్ డబ్బులు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా నువ్వు ఆడిటర్ కాబట్టి లెక్కలు నువ్వు, వాడు రాజు కసిరెడ్డి గాడు, వాడు ఇంకొకడు ఇంకొకడు అన్నీ పంచుకొని తినేసినారు. జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన వాటా ఇవ్వలేదు. లండన్ పోయేదాని ముందు జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని పిలిచి లిక్కర్ల వాటాలు లెక్క తేల్చరా అని అడిగితే అద్దో ఇస్తాను అద్దో ఇస్తాను, అప్పుడు తేలుస్తాను ఇప్పుడు తేలుస్తాను అని చెప్పాడు. లండన్ పోయి వచ్చే లోపల నువ్వు కనుక లిక్కర్ లెక్కలు కనుక లెక్క పక్కా చేయకపోతే నీకు వివేకానంద రెడ్డికి పట్టిన గతే పడుతుందని చెప్పి లండన్ పోయినాడు. నువ్వు ఈ రూపుల పార్టీకి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యులను రాజీనామా చేసి జంప్ అయిపోయినావు. నీకు జగన్మోహన్ రెడ్డి గొడవ రావడానికి కారణం లిక్కర్ డబ్బులేను, లిక్కర్ వాటాలు కాడేను. ఇప్పుడు మీడియాకు లీకులు ఇస్తున్నాడు, ఏమని, నేను bjpలో చేరిపోతున్నా, నాకు రాజ్యసభ వచ్చేసిందనేసి. నువ్వు bjpలో చేరినంత మాత్రం నువ్వు చేసిన పాపాలు ఏం తొలగిపోవు. లిక్కర్ కేసులో నెక్స్ట్ vijay sai reddy, నెక్స్ట్ మిథున్ రెడ్డి, చాలామంది ఉన్నారు, దాదాపు నలభై మంది ఉన్నారు కదా. వీళ్ళందరూ బిహైండ్ the screen తెర వెనక ఉండి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పందికొక్కుల్లాగా తిన్నారు. చివరిగా ఈ అరెస్ట్ ఎక్కడ ముగుస్తుందంటే జగన్మోహన్ రెడ్డితో ముగుస్తుంది. వన్ బై వన్ ఇప్పుడు చూడండి, లిక్కర్ కేసులో వచ్చిన పేర్లన్నీ గతంలో ఎప్పుడు విన్న పేర్లే. వాడు రాజ్ కసిరెడ్డి ఎవరో తెలియదు, వాడు సుధీర్ అనేవాడు తెలియదు, ఇంకోవాడు ఎవడో చైతన్యాన చాణక్య అంట వాడు ఎవడో తెలియదు. వీళ్ళందరూ మనం గతంలో ఎప్పుడైనా నిన్నాము ఈ పేర్లు? ఎప్పుడైనా పొలిటికల్ స్క్రీన్ పైన కనిపించింది ఈ పేర్లు? ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉన్నారు. ఇది పెద్ద ముఠా అనమాట, బందిపోటు ముఠా మాదిరి లిక్కర్ డబ్బుల్ని పందికోకుల్లాగా దోచుకున్నారు. వన్ బై వన్ వస్తారు. చివరిగా అరెస్ట్ అయ్యేది జగన్మోహన్ రెడ్డి. ఆమె తెలుగుదేశం పార్టీలో ఉండింది విడుదల రజని. మేము ఆ రోజు ఇదేదో సైబర్ మొక్క అనుకున్నాం, తీరా చూడపోతే ఇది సైబర్ క్రైమ్ మొక్కగా ఇది ఉంది. ఇది నీ మరిది స్టోన్ క్రషర్స్ని బెదిరించేది, ఆఫీసర్లు బెదిరించేది, బ్రాందీ షాపులు బెదిరించేది, వైన్ మైన్స్ వాళ్ళు బెదిరించేది. తీరా చూడబోతే నీ మరిది అరెస్ట్ అయ్యాడు. నెక్స్ట్ vidadala ranjini కూడా అరెస్ట్ కాబోతుంది.
తాను ఏ తప్పు చేయలేదు, ఎటువంటి అవినీతి చేయలేదు, కావాలని అక్రమంగా నా పైన కావచ్చు, నా కుటుంబ సభ్యుల పైన కావచ్చు కేసులు పెడుతున్నారని చెప్పి అయితే ఆమె చెప్తుంది.
ఈ భారతదేశంలో అరెస్ట్ అయిన ప్రతి దొంగ చెప్పి ఫస్ట్ మాట అదే, నాకు ఏ పాపం తెలీదు, నా పైన రాజకీయ దురుద్దేశంతో నన్ను కక్షపూరితంగా అరెస్ట్ చేస్తాను. నువ్వు చేసిన పాపాలు మామూలు పాపాలు కాదు, జనాల్ని అధికారాల్ని వేధించి వాటాల కోసం పీల్చి పిప్పి చేసినావు. ఫస్ట్ దొంగ చెప్పే మొట్టమొదటి డైలాగ్ ఏంటంటే, ఎక్కడికైనా సరే ఏ పరీక్షకైనా సిద్ధమే, ఏ విచారణకైనా సిద్ధమే అని చెప్పే డైలాగ్ ఫస్ట్ దొంగ చెప్పేది ఇదే డైలాగు. తీరా విచారించి నిన్ను కూడా సిబిసిఐడి కార్యాలయం పిలిపించి ఆధారాలు నిన్ను చూపిస్తారు. నీకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు. అరవై వేల ఓట్లతో ఓడిపోయిన నిన్ను గురించి మేము బాధపడాల్సిన అవసరం ఏముంది, భయపడాల్సిన అవసరం ఉంది? ఏం రాజకీయంగా ఎదిగి ప్రదేశ ప్రధానమంత్రి ఏమైనా అయిపోయినా
మంత్రిగా చేశారు కదా, మొదటిసారి ఎమ్మెల్యే మంత్రిగా చేయడం అంటే చిన్న విషయం కాదు కదా.
నువ్వు మంత్రిగా అయినా చేసుకో, ఏమైనా చేసుకో, మరి తప్పు చేయకూడదు కదా. స్టోన్ క్రషర్స్ని బెదిరించినట్టు కంప్లైంట్ ఉంది కదా, పిలవాలి కదా, నేను ఇన్వెస్టిగేషన్ పిలుస్తారు కదా.